Hi ma'am.
Hi నాన్న, how are you?
Dear friend, thank you ma'am.
ఏంటి ఇలా వచ్చావు?
నాకు ఒక డౌట్ ఉంది.
అమ్మో, బిగ్ డౌట్, తొందరగా అడిగేసేయ్.
నాకు మీరంతా మా మమ్మీ చెప్పింది, మీరంతా ఆ, పిల్లల్ని రెడీ చేస్తారంట కదా.
పిల్లల్ని రెడీ చేసిస్తానని చెప్పిందా మీ మమ్మీ? ఓకే సరే, ఇప్పుడు ఏం కావాలి నీకు?
తమ్ముడు కావాలి.
తమ్ముడు కావాలా? అమ్మో,
అర్జెంటుగా రేపే కావాలి.
అర్జెంటుగా రేపే కావాలి, అది కూడా తమ్ముడు కావాలా? అలా ఇస్తానని చెప్పిందా మీ మమ్మీ?
ఆ, ఉమ్, అడుగు.
అమ్మో. సో చాలామంది పేషెంట్స్ వాళ్ళ పిల్లల్ని చూపెట్టడానికి తీసుకొని వస్తారు. We feel very happy. ఇలాంటి క్యూట్ బేబీస్ మేడం తమ్ముడు కావాలి అని అడిగితే మాకు ఏం చెప్పాలో అర్థం కాదు. వాళ్ళు అనుకుంటారు ఐవీఎఫ్ పద్ధతిలో ఎగ్ స్పర్మ్ మిక్స్ చేసి అది మేల్ బేబీనా ఫిమేల్ బేబీనా మాకు ల్యాబ్లో మొత్తం అర్థమైపోయి పెట్టే టెక్నిక్ మా దగ్గర ఉంటుంది అని అనుకుంటారు. కానీ iuiలో కానీ ఐవీఎఫ్లో కానీ మీ ఎగ్ చూసినప్పుడు, మీ స్పర్మ్ని చూసినప్పుడు, ల్యాబ్లో మీ బేబీని చూసినప్పుడు అది మేల్ బేబీనా ఫీమేల్ బేబీనా అన్నది మనకు అర్థం కాదండి. ఎంబ్రియోని జెనెటిక్ టెస్ట్ చేసినప్పుడు, జీన్స్ని చెక్ చేసినప్పుడు yes we can tell it is male baby or female baby. కానీ ఇలాంటి జెనెటిక్ వర్కప్ మొత్తము కూడా మనకి ఇండియాలో చాలా ఇల్లీగల్. పీసీపీఎన్డిటీ లా దాన్ని గైడ్ చేస్తుంది. సో ఈ లా ద్వారా మనం ఓన్లీ మీ వంశపారంపర్యంగా ఏదైనా అనామలీస్ ఉన్నా, మీకు కానీ మీ ఫస్ట్ చైల్డ్లో కానీ ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాంటి వాళ్ళల్లోనే అలా బేబీస్ని జెనెటిక్ టెస్టింగ్ చేసి చేసుకునే ఫెసిలిటీ అనేది మన ఇండియాలో అవైలబుల్గా ఉంది. జెనెటిక్ టెస్ట్ చేసి అది మేల్ బేబీనా ఫిమేల్ బేబీనా తెలుసుకొని ఓన్లీ మేల్ బేబీనా, మాకు చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, మాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం, మగపిల్లల్ని పెడతారు, మేల్ బేబీని పెడతారా, లేదు మాకు ఇద్దరు మగపిల్లలు మేడం, ఆడపిల్ల కావాలి, బే ఫీమేల్ బేబీ పెడతారా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, బేబీ గర్ల్ చనిపోయింది, సో బేబీ గర్ల్ని మాత్రమే పెడతారా, బేబీ బాయ్ని మాత్రమే పెడతారా అని అడుగుతుంటారు. కానీ yes we can totally understand your anxiety. కాకపోతే మన ఇండియాలో అలాంటి ఫెసిలిటీ అనేది కంప్లీట్గా ఇల్లీగల్ అండి. సో అలాంటి ఫెసిలిటీ అనేది ఎక్కడా కూడా అవైలబుల్గా లేదు. ఈవెన్ ఐవీఎఫ్లో కానీ icsiలో కానీ ఎటువంటి దాంట్లో కానీ ఎక్కడా కూడా మన దగ్గర అది అవైలబుల్గా లేదు. So male female gender selection is strictly prohibited and అది iuiలో కానీ ఐవీఎఫ్లో కానీ మన చేతిలో ఉండదు. అర్థమైందా?
అర్థమైంది.
సో నీకు ఒక బేబీ కావాలి అని అంటే మేము ఇస్తాం, కానీ అది చెల్లినా తమ్ముడా మన కంట్రోల్లో ఉండదు. అది కూడా అర్జెంటుగా ఇవ్వమంటే ఇప్పుడు నేను లోపల చేసి ఇవ్వలేను. ఓకేనా? హైఫై.